అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. Last రోజు, చివరి ఆఖరి రోజు అనమాట ఈరోజు గణపతి నవరాత్రిలో. అటుకులు ఫస్ట్ డే కూడా నేను పెట్టలేదు కాబట్టి అటుకులు, బెల్లం, నూట ఎనిమిది కనకంబరాలు, పారిజాతాలు, సన్నజాజులతో స్వామివారి పూజ అయింది. ఈరోజు వామన జయంతి, వామన ద్వాదశి కూడా అంటారు. వామనుడి కోసం మీకు తెలుసు కదా, నా హ్యాండ్ బ్యాగ్ లాంగ్ వీడియో చేశాను. అందులో నా బ్యాగ్, డైలీ వేర్ బ్యాగ్ చూపించేటప్పుడు దాంట్లో వామన పురాణం బుక్ ఉంటుంది, నాకు చాలా ఇష్టం. వామన జయంతికి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. దశావతారాల ఐదవ అవతారమైన వామనుడి అవతారం లోకరక్షణ, దుష్ట శిక్షణ కోసమైన విశ్వాసం. శ్రీహరి వామనుడి అవతారంలో భూలోకానికి వచ్చాడని, బలిచక్రవర్తిని కేవలం మూడు అడుగులతో మట్టుబెట్టాడని చెబుతారు. విష్ణుమూర్తిని వామన అవతారంలో ఆరాధించడం ద్వారా చేపట్టిన పనులన్నీ ఖచ్చితంగా విజయం సా విజయం సాధిస్తాయని చెబుతారు. మనం ఖచ్చితంగా నమ్మాలి. ఇది కూడా పూజ గదిలో ఇలా ఉంటుంది. పిల్లలతో చదివించిన పిల్లలు, పిల్లల కోసం మనం చదివిన చాలా మంచిది. వామనుడి అంతటి వాళ్ళు పిల్లలు అవుతారని చెప్తారండి. మనం నమ్మాలి కదా. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you.